హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel fun time with Kittu. Please కొత్తగా అయితే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. మీ సపోర్ట్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. అయితే ఈరోజు అయితే పూసలు అమ్మే ఆమె వచ్చింది. ఈమె మా చిన్నప్పటి నుంచి కూడా వచ్చిద్ది. నేను బాగా చిన్నపిల్ల అప్పటి నుంచి కూడా ఏమొచ్చిద్ది. అయితే ఆమె దగ్గర అయితే చెవులి పిల్లలకు సబ్బు పెట్టి అవి తీసుకుందామని ఆమె పిలిచాను. అయితే ఫన్గా అయితే కొంచెం పిలిచాము, ఎందుకంటే ప్రతిసారి కూడా ఆమె దగ్గరే మా పిల్లలు పుట్టిన దగ్గర నుంచి కూడా దిష్టి పూసలు, దారాలు మొత్తం అమ్మిద్ది. నల్లదారాలు ఆ బుట్టలో పెట్టుకుని విజయవాడ నుంచి తీసుకొచ్చుకుని అమ్ముకునిద్ది ముసలమ్మ తన బతుకు తెరువు కోసం. నడుచుకుంటా వచ్చిద్ది, చాలా దూరం నుంచి నడుచుకుంటా వచ్చి పాలేలు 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 తిరుగుతూ ఉండిద్ది. అయితే నేను ఇంటరు ఆ టైంలో చదువుకున్నప్పుడు అయితే మా అమ్మ ఇలానే నడుచుకుంటా వస్తూ ఎక్కడో ఒకసారి బాక్స్ వదిలేసింది. మళ్ళీ ఆ బుట్ట తీసుకెళ్ళి ఇంటికాడ పెట్టుకుని మళ్ళీ తిరిగి వచ్చింది ఆ బుట్ట కోసం. ఆ బుట్ట కోసం తిరిగి వస్తే మా దగ్గర లేదు మా అమ్మ అని చెప్పాము. తర్వాత అయితే వేరే వాళ్ళ దగ్గర మర్చిపోయిందంట. వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వస్తే మా అమ్మ ఇదిగో ఈ బుట్ట మీరు ఇక్కడే వదిలేశారు అని ఇచ్చాము. అప్పటి నుంచి కూడా ఆమె అటు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇటు వచ్చి వెళ్ళిద్ది. మేము కూడా పిలుస్తాం ఆమెని దారాలు క్లిప్పులు చిన్న చిన్నవి తీసుకుంటానికి. బయట ఉన్న రేట్ల కంటే ఈమె దగ్గర తక్కువగానే దొరుకుతాయి కదా. బయట అదే వస్తువు మనం షాపింగ్ మాల్లో అలా తీసుకుంటే వేలకు వేలు, వందలకు వందలు. ఆమె దగ్గర 10, 15, 20 ఆమె బతికిద్ది. కాళ్ళ నడక వచ్చి అమ్ముకుంటుంది. అక్కడైతే మా అమ్మ ఆమెతో చేతులు ఆడుతుంది. చూడండి, తీసుకెళ్ళి మా అబ్బాయిని పెంచుకోమని చెబుతుంది. సరే బుట్టలో వేసి తీసుకెళ్ళి పెంచుకుంటానులే అని అంటుంది. అక్కడ 15 రూపాయలు చెబుతుంటే మా అమ్మ 5 రూపాయలు అంటుంది. బేరాలు ఆడుతుంది మా అమ్మ అయితే. వీడియో ఎంగ్ చూడు హాయ్ చెప్పు అంటే నేను చెప్పను, కానీ నా అవి రేట్లు చెబుతుంది. 60 దిష్టి పూస 60 అంట, క్లిప్ 60 అంట, చెవులు 60 అంట రేట్లు చెబుతుంది. అలానే చెప్పిద్ది కానీ తగ్గించి ఇచ్చిద్ది రేట్లు. రేట్లు ఎక్కడైనా కానీ అలానే చెప్తారు కదా. అయితే వీడియో అయితే చాలా ఫన్నీగా అయిపోయింది. రియల్ వాయిస్ చెప్పెడితే బాగా నవ్వుకుంటారు. బాగుంది కదా. మా ఓడితో ఊసలాడుతుంది. సబ్బు పెట్టి అవన్నీ మొత్తం 40 రూపాయలు అని చెప్పింది. 40 రూపాయలు కాదు 5 రూపాయలే అంటుంది మా అమ్మ. నాకు ఆ వీడియో చూస్తున్నప్పుడు కూడా బాగా నవ్వొచ్చింది. మా ఓడైతే డ్రాయర్ కూడా వేసుకోలేదు. వాడిని చూడండి వీడియో ఎలా తీస్తున్నారు. ఆ బుట్ట మీదకే వెళ్తున్నాడు పద్దాక. బుట్టలో ఏం దాసాడో కానీ. ఇలా మీ ఇళ్ళేపు కూడా ఇలా అమ్ముకుని తట్టనెత్తి పెట్టుకుని వచ్చేవాళ్ళు ఉన్నారా? కామెంట్ చేయండి. మన నాగులు మా అమ్మ అదిగోండి, చూసారుగా మన నాగులు మా అమ్మని బక్క చిక్కిపోయింది, బాగా ఎండిపోయింది మన నాగులు మా అమ్మ. వీడియో తీగాకరా అంటుంది.
హాయ్ చెప్పు నాగుల మా అమ్మ అంటే వీడియో తీగాకరా అని సిగ్గుపడుతుంది. ముసలమ్మ చూడు ఎలా నవ్వుతుందో. ఈ ముసలమ్మ ఎప్పటి నుంచో అలానే నడుచుకుంటూ బేరం చేస్తుంది చూడండి. ఆ వంతటికి ఆమె కాళ్ళ మీద బతకాలని ఎంత కష్టపడుతుందో. ఇక్కడైతే వేరే ఆమె అయితే వీడియోలోకి వచ్చింది. రాకు మా అమ్మ రా తీయొద్దు అని చెబుతుంది. ఆమె అయితే వీడియో తీయగాకండి, వాళ్ళ అబ్బాయి వాళ్ళు ఎవరన్నా ఏమన్నా అంటారు అని చెబుతుంది. ఇక్కడ లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తాకైతే వెళ్ళాను. ఆ మామ చెబుతుంది చూడండి వీడియోలో హాయ్ చెప్పు అని అంటే చెప్తాను చెప్తాను ముందు డబ్బులు ఇవ్వు అని అంటుంది. ప్లీజ్ ఇలా మీ వీడియో నాకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Bye bye.